చెప్పండి సార్.
రేగడిపల్లి అంటే రేగడి నేలలో ఉండేది ఒకటి, పల్లి అంటే చెనిక్కాయలు. రేగడి నేలలో చెనిక్కాయలు బాగా వండేటువంటి పరు గ్రామం కాబట్టి ఇది రేగడిపల్లి అని పెట్టినారు. క్రాన కాలక్రమంగా అది రేగడిపల్లి అంటారు. తర్వాత ఈ గ్రామాన్ని బ్రిటిష్ వాళ్ళే గుర్తించినారు. ఎందుకు అంటే చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కొంచెం కేంద్రంగా ఉంది. తర్వాత ఇక్కడ పాడి పంటలు బాగా ఉన్నాయి. తర్వాత ధన ధాన్యాలు అంటే ఇప్పుడు చెనిక్కాయలు అయితేనేమి, పత్తి అయితేనేమి, కొర్రలు, జొన్నలు అప్పుడు ఆ కాలంలో బాగా పండేటివి. అంటే చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈ రైళ్లలో తీసుకొని పోయేవాళ్ళు. పూర్వం ఈ రామరెడ్డిపల్లి ఈ పల్లెలంతా పాడి పెరుగు ఇవన్నీ కూడా గుంతకల్లు పంపిస్తున్నారు మన రైల్వే స్టేషన్ నుంచి. అట్లా మిగతా పల్లెలు పత్తి, చెనిక్కాయలు ఇవన్నీ ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ అట్లా పోతున్నాయి కాబట్టి బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఈ గ్రామానికి మంచి గుర్తింపు వచ్చింది. అట్లా గ్రామంలో ఉన్నటువంటి మంచి పాలెగాళ్ళు కూడా ఉన్నారు. ఈ గ్రామంలో రైళ్లు నిలబెడుతున్నారు. బ్రిటిష్ కాలంలో ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళ పేరు చెప్తే అంతటి గౌరవం రేగడిపల్లెకు ఉన్నది. మరి ఆ విధంగా ఆ పరంపరలో ఈ గ్రామంలో చదువు ఉంటే బాగుంటుందని చెప్పి పూర్వం దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట గురువు, అప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఇన్ని లేవు ఆంగ్లేయుల పాలన. గ్రామంలోనే పెద్ద మనుషులంతా ఏకమై ఒరే మనకు ఒక గురువు ఉండాలా, బాగా చదువు చేయించుకోవాలని ఒక పుల్లయ్య అనేటువంటి టీచర్ని పిలుచుకొచ్చి ఆయన కింద కూర్చోకూడదు, గురువు ఉన్నతాసనం మీద ఉండాలని చెప్పి గ్రామంలో బుర్జుని ఏర్పాటు చేసి అప్పటికే అది ఆ బుర్జు పాడు కొద్దిగా జీర్ణోద్ధరణ గావించినారు. బాగా నీట్గా తయారు చేసి ఆ బుర్జునే పాఠశాలగా మార్చారు. ఆ విధంగా అంటే సంస్కృతి ఏ విధంగా ఉన్నదంటే అప్పుడు ప్రభుత్వ పాఠశాల లేకుండా సొంతంగా ఏర్పాటు చేసుకొని కొంత విద్యా అభ్యాసానికి నాంది పలికినారు. అట్లా రేగడి పల్లెలు కాబట్టి మెట్ట పం పల్లె పంటలే కాబట్టి ఆ విధంగా అన్యోన్యంగా ఏటి మార్చి ఏదైనా అని దేవర జరుపుకుంటా తాళ్ళపొద్దుటూరులో అది మిరాసి గ్రామం. అక్కడ ఉండేటువంటి శివాలయానికి, అంకాలమ్మ గుడికి ఈ గ్రామం భాగస్తురాలు భాగస్వామ్యం ఉంది కాబట్టి ప్రతిదానికి మనం రామాలయంతో పాటు శివాలయానికి తాళ్ళపొద్దుటూరు పోవాలంటే కొద్దిగా దూరం పోవాలా, భక్తులకు శివయ్య కూడా దగ్గరగా ఆత్మీయంగా ఉండాలా, మనం రోజు పూజ చేసుకోవాలా అని చెప్పినటువంటి ఉద్దేశంతో గ్రామంలో శివయ్యను కూడా పెట్టాలని చెప్పి శివాలయానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఉగాది రోజు ఆ యొక్క పర్వదినం ఆ యొక్క బాపనాయన దత్తాపురమైన స్వామి రామయ్య స్వామి, తర్వాత కోడూరు స్వామి తాతయ్యను పిలిపించి ఆలోచన చేశారు. ఆయన మంచి దినం అని చెప్పి శ్రీరామనవమి పండుగ రోజు బుర్జులేక అందరినీ పిల్లంపుకొని ఈ విధంగా చేస్తే బాగుంటుందంటే అప్పుడు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరిది సందా అంతా బంధువుల రూపంగా కూడా చేసినా కూడా ఒక మూడు లక్షల రూపాయల నుంచి కొంచెం ఐదు ఐదు లక్షల వరకు పోగైంది. ఆ లెక్కతో ఈ ఆలయాన్ని కట్టాలంటే కష్టమైనటువంటి బా పరిస్థితి అని చెప్పి దాన్ని ఆనాడు ప్రభుత్వ పెద్దలతో పాలకులతో ఆలోచన చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి సుమారుగా పన్నెండు లక్షలు, మనది మ్యాచింగ్ గ్రాంట్ కలిపి పద్నా పదహైదు లక్షలు పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేలు జాయింట్ చేసి గుడిని శంకుస్థాపన చేసాము.
ఎండోమెంట్ దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చు.
ఆ కోడూరు తాతయ్య స్వామి. ఇక్కడ ఏమైందంటే గ్రామంలో పెద్దలు తాళపొద్దుటూరులో శివాలయం తూర్పుకుంది, ఇక్కడ మనం కూడా తూర్పు పెడితే దావనపోయే వాళ్లకు దేవుని చూసిపోయినట్టు ఉంటుంది అని చెప్పి మనకు ఆ రోజు ఆ యొక్క స్థపతులు జ్యోతిష్యులు కాకుండా తాతయ్య స్వామి చెప్పిన ప్రకారం గ్రామస్తులు కోరిన ప్రకారం తాళపొద్దులో మాదిరే పడమరకు అభిముఖంగా, అంటే తూర్పున గర్భగుడి, పడమరకు దేవుడు కనిపించేటట్టుగా ఏర్పాటు చేసాం. అప్పుడు గ్రామంలో కొద్దిగా అది ఎందుకో అది మాకు దైవ సంకల్పం, సుమారుగా ఒక పది పన్నెండు మంది మంచి ప్రౌఢ వయస్సు అంటే యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉండేవాళ్ళు చనిపోయినారు. భయపడి గుడి వల్ల ఏమైనా అనర్థం జరుగుతుందేమో, అశుభం ఏమైనా జరిగిందేమో అని చెప్పి అందరూ గుడిని కొద్దిగా తాత్కాలికంగా నిర్మించడం ఆపేశారు. తర్వాత గ్రామంలో చందాలు ఇచ్చిన వాళ్ళు జవాబు చెప్పడం అయితేనే, వాళ్ళు అడగడం వల్ల అయితేనే అని ఇదంతా మనకు కొద్దిగా బాధాకరంగా ఉందని చెప్పి మళ్ళీ దీని గురించి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి ఏఈ గారిని సంప్రదించితే ఆయన పేరు గంగయ్య. ఆయన, సార్ ఇది నాకు కూడా తెలియదు, నేను ఊరికే నిర్మాణం చేసేవాడిని, ఇది మీరు వెళ్ళి కాణిపాకంలో మన కడప, చిత్తూరు, కర్నూలు జిల్లాలకు సంబంధించిన స్థపతి ఉంటారు, ఆయన పేరు రామచంద్రమూర్తి, ఆయన పోయి కలవండి, దోషాలు ఏమైనా ఉంటే వాస్తు దోషాలు ఆయన చెప్తారని చెప్పారు. గ్రామంలో ఉన్నటువంటి యూత్ ఆ రోజు పెద్దలు భయపడినారు, ఏమైనా మళ్ళీ ఏమైనా ఉండేవాళ్ళు కూడా ఇదవుతారేమని. పెద్ద పెద్దలంతా మంచి వయసులో ఉండేటి వాళ్ళు చనిపోవడం వల్ల ఇంకా మళ్ళీ ఆ కాణిపాకానికి పోయి అక్కడనే నిద్ర చేసి అక్కడ ఆయనను తెల్లవారుజామునే మూడు గంటలకే పాలాభిషేకం చేసి ఆయన నన్ను సంప్రదించండి అంటే ఆ స్థపతి చెప్పిన మేరకు ఆయన కలిసాం. ఆయన ఒక డేట్ ఇచ్చి తర్వాత వచ్చి దేవాలయాన్ని చూశాడు. ఇది చాలా వాస్తు దోషం ఉంది, మీరు పొరపాటు చేశారు. ఆయన తాతయ్య స్వామి చెప్పిన ప్రకారం మీరు శివాలయానికి ఎదురుగా విష్ణు దేవాలయం ఉండాలా, రామాలయం ఎన్నో ఊర్లో ఉంది, ఎదురుగా విష్ణు దేవాలయం లేనందున ఆయన శివుడు కన్ను తెరిస్తే చూసాలంటే <clears throat> తట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, ఒక విష్ణువు తప్ప అని చెప్పి ఆలయాన్ని పడమరకు అభిముఖంగా కాకుండా తూర్పు రంగు మార్చి ప్రతిరోజు సూర్యోదయంలో సూర్యభగవానుడు ఆనుకుంటాడు కాబట్టి అది మనకు దోషం తొలగిపోతుందని చెప్పారు. అప్పుడు ఆ యొక్క స్థపతి సూచన మేరకు గర్భగుడిని ఇప్పుడుండే ధ్వజస్తంభం కాడు ఉండేది, దాన్ని తీసి ఈ పక్కకు మార్చి మళ్ళా ఈ పక్క నుంచి తూర్పు ముఖంగా దేవాలయాన్ని నిర్మాణం మొదలుపెట్టినాం. దేదీప్యమానంగా గ్రామస్తులు అందరూ, గ్రామ ప్రజలు, పెద్దలు, పిన్నలు అంతా కలిపి నిర్మించుకున్నాం. అప్పటికి ప్రభుత్వంలో ఉండేటువంటి పాలకులు కూడా రామసుబ్బారెడ్డి గారు అయితేనేమి, ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, ఆయన మంత్రిగా, తర్వాత వివేకానంద రెడ్డి సారు పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఈ గ్రామంలో వీళ్ళు కట్టుకోవడం గొప్ప సంగతి, దీనికి ఎవరు పోటీ పడకూడదని టెండర్కు వేరే వాళ్ళు ఎవరిని బయట నుంచి కాంట్రాక్టర్లు రాకుండా మనకే కమిటీకి అప్పగించి కట్టుకునేట్టుగా చేశారు.
పది నిమిషాలు చేస్తాను.
బిల్లులు కూడా దాదాపుగా అన్నీ నీట్గా సకాలంగా ఇప్పించారు. దానివల్ల బాగా ఇదైపోయింది. మళ్ళా తర్వాత ఆయన మళ్ళా స్థపతిని సంప్రదించితే ఇది ఎక్కువ మంది బ్రాహ్మణులు పండితులతో చేస్తే అంత శక్తివంతమవుతుంది అంటే దానికి ఆ రోజు ఖర్చుకైనా వెనుకాడకుండా ఇరవై ఆరు మంది బ్రాహ్మణులు పండితులు తీసుకొచ్చి అక్కడ బద్వేలు, కోరుమామిళ్ళ, తాతయ్య స్వామి, మన దత్తాపురం, మన వైదిక కర్త అయినటువంటి ఇక్కడ గ్రామానికి సంబంధించినటువంటి ఆయనను అందరినీ కలుపుకొని కూడబెట్టి వాళ్ళకు సరి తగిన వసతి ఏర్పాటు చేసి మూడు రోజుల పాటు రెండు వేల ఏడులో మే నెల మూడవ తేదీ ఆలయ ప్రతిష్టను మొదలుపెట్టి మళ్ళా మరుసటి రోజు జలాదివాసము, గ్రామోత్సవం అని జరిపి ఐదో తేదీ ఉదయం ప్రారంభం చేసినాం, ప్రతిష్ట చేసినాం. ఆ విధంగా అప్పటి నుంచి గ్రామంలో శాంతి, తర్వాత సుస్థిరము, పాడి పంటలు అన్నీ సుభిక్షంగా ఉన్నాయి. పిల్లలకు కూడా ఈ ఊర్లో ఉండేటువంటి వాళ్ళు తొంభై తొమ్మిది శాతం అంతా ఓసీలు, అగ్రకులాల వాళ్ళు, రెడ్డి కులస్తులే. వీళ్ళకి ఆడ ఉద్యోగాలు వస్తాయి అని అనుకుంటా అంటాం. దేవుని దయ వల్ల ప్రతి వాళ్ళు మన స్కూల్లో చదవడము, తర్వాత కొద్దిగా మ్యాథ్స్ కానీ ఇవన్నీ బాగా డెవలప్ కావడం, వాళ్ళ కృషి ఫలితంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో చాలామంది పిల్లలు సెటిల్ కావడం, వాళ్ళ యొక్క సంతోషం వల్ల ప్రతి సంవత్సరం ఇక్కడ శివాలయంలో మే ఐదో తేదీ, తర్వాత రామాలయంలో శివరామ శ్రీరామనవమి, ఉగాది రోజు పెద్దమ్మ దగ్గర వినాయక చవితి ఏర్పాటు చేసి బాగా శాంతి స్థాపనకు సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ సుఖజీవనం చేస్తున్నాం. ఇది నాకు తెలిసినంత వరకు ఈ గ్రామ సంగతి.
చెప్పు మామ.
ఈ దేవాలయంలో ప్రతిష్ఠించిన విగ్రహాలన్నీ కూడా గ్రామస్తులందరం కలిసి మహాబలిపురం పోయి అక్కడ నుంచి తీసుకొని వచ్చినాము. ప్రధానంగా ఈ శివాలయంలో ప్రతి శివాలయంలో శివలింగం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఇది చాలా విశేషమైందని చెప్పి మన ప్రవచనకర్త రా చాగంటి కోటేశ్వరరావు కూడా తెలియజేస్తారు. అటువంటి లింగాన్ని మనం ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మూడు గర్భగుళ్ళు, వినాయకుడు మరియు శివ శివుడు, పార్వతి, ఈ మూడు గర్భగుళ్ళు నిర్మించడమే కాకుండా మరి ప్రక్కలో నవగ్రహ మండపం కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా మరియు వార్షికోత్సవం రోజు అనేకంగా ఉత్సవాలు బాగా జరిగి అభిషేకాలు, అన్నదానాలు, భజన కార్యక్రమాలు బాగా జరుగుతాయి. మరియు కార్తీక మాసం అంతా కూడా బాగా ఇక్కడ పూజలు, అభిషేకాలు, కార్తీక దీపాలు ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి అన్నమాట.
సౌకర్యంగా ఉంది. మా స్వామి చెప్తాను,
స్వామి. ఇక్కడ తాళభద్రుడు మా గ్రామము. అది ముంపునకు గురైనందువలన మాకు కట్టడానికి స్థలం అప్పట్లో చూపించలేదు, లేటుగా చూపించినారు. కానీ అక్కడ దేవాలయాలన్నీ ఇంకా మాకు తయారు కాలేదు. గత నాలుగు సంవత్సరాల నుంచి తాళభద్రుడు నుంచి దాదాపుగా నలభై యాభై మంది అయ్యప్ప భక్తులు అందరూ కూడా కలిసి ఈ దేవాలయంలో మాకు ఈ గ్రామస్తులు సహకరించిన దానివలన మాకు ఇక్కడ సౌకర్యంగా ఉంది.
అన్ని సౌకర్యాలు.
ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో మాలలు వేసుకొని ఇక్కడ శివయ్యకు తర్వాత అయ్యప్పకు అభిషేకాలు చేస్తూ భజన కార్యక్రమాలు చేస్తూ మాకు ఈ గ్రామస్తులంతా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడ ఉండబడుతున్నాము. మేము నిత్యం అన్నదానం కూడా ఇక్కడే ఏర్పాటు చేసుకొని తర్వాత పూజలన్నీ నిర్విఘ్నంగా జరుపుకొని అందుకు ఈ గ్రామస్తులందరికీ కూడా రేగులపల్లి వాసులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఓం స్వామి.
చిన్న స్వాములు ఎవరైనా చెప్పండి.
ఇక్కడ రామలింగేశ్వర స్వామి దగ్గరలోనే కృష్ణా జలాలు అంటే శ్రీశైలం నుండి నీళ్లు రావడం కూడా ఆయన మహత్యంతోనే ఈ తూర్పు ముఖానికి ఆ రోజుల్లో ఆయన తెలుసు, మనకు తెలియదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీళ్ళు వచ్చానాయంటే ఆయన చేసుకున్న పుణ్యము మేము చేసుకున్న పుణ్యము మాకు తెలియదు. కానీ పద్నాలుగు లేస్తానే దేవస్థానానికి వీళ్ళు వచ్చి సూర్య భగవాన్ని, గంగమ్మ తల్లిని పూజించుకుంటూ ఇక్కడ అయ్యప్ప స్వాములు అయితేనేమి, శివస్వాములు అయితేనేమి కనీసం నలభై నుంచి యాభై మంది వరకు దీపావళి అమావాస్య నుంచి మాఘమాసం అమావాస్య వరకు ఎప్పుడూ నిత్యం కలకలలాడుతూ నాలుగైదు నెలలు ఈ దేవాలయం ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఊరి గ్రామ ప్రజలకు కూడా ఈ భక్తులు సహకారం అందిస్తూ మేము కూడా వాళ్లకు సహకారం చేస్తూ ఉంటూ వస్తున్నాం.
ఇప్పుడు గుడిలో తల్లి లేదు, ఆ లోటు లేకుండా ఆ పరమేశ్వరుడు గంగమ్మని తెచ్చి కాళ్ళ దగ్గర పెట్టుకున్నాడు. గండికోట జలాలు దేవునికి అంతా వంద మీటర్ల దూరంలోనే నిక్షిప్తమై ఉంటాయి.
ఇది పెద్ద
సాక్షాత్తుగా ఇది పెద్ద వైభవం కలుగుతుంది. ఈ దేవాలయం భవిష్యత్తులో కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ బ్రహ్మసూత్రం ఉండేటువంటి శివలింగం అనేటువంటి తెలియదు. మీ ద్వారా కానీ ఈ ఛానల్స్ ద్వారా కానీ ఇప్పుడిప్పుడే ప్రాప్తుంది కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ దత్తాపురం రామయ్య స్వామి ఆధ్వర్యంలో ఆలయ అర్చకుల ద్వారా కానీ ప్రతిసారి ఈ యొక్క సోమవారాలు, విశేష దినాలు, పర్వదినాలలో మాసాలలో మాఘమాసం అయితేనేమి, కార్తీక మాసము, మిగతా శ్రావణ మాసాల్లో కూడా విపరీతంగా వచ్చి భక్తులు పూజలు చేసుకొని పోతూ ఉంటారు. ఆ బ్రహ్మసూత్రం అనేటువంటిది చాలా గొప్ప విశేషమైనటువంటి శివలింగము. కాబట్టి ఆ యొక్క ప్రకృతి, ఆ పరమేశ్వరుడు నిత్యము మాకు గంగమ్మ తల్లి మేము మర్చిపోకుండా ఎదురుగా దర్శనమిస్తూ ఉంటుంది, సాక్షాత్తుగా ప్రత్యక్ష దైవం. కాబట్టి మా గ్రామం ఈ యొక్క శ్రీరామచంద్రుల వారి ద్వారా, పెద్దమ్మ తల్లి ద్వారా, ఈ యొక్క శివపార్వతులు, గణేశ్వరుడు అంతా గంగమ్మ తల్లి ద్వారా బాగా ఉండాలైనా. రేగడి నేలల్లో చెనిక్కాయలు పండించేటువంటి గ్రామం కాబట్టి ప్రధానంగా రేగడి పల్లి రెండు కలిపి, పల్లి అంటే చెనిక్కాయలు అని చెప్తే కదా, అట్లా రేగడి పల్లెగా నామం సార్థకమైంది. అయితే ఇక్కడ ప్రధానంగా అప్పుడు కాలంలో చెనిక్కాయ పండించేవాళ్ళు, పత్తి పండించేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు పండించలేదంటే పండించడానికి రైతులకేమో ఆసక్తి ఉంది. ఈ మధ్య ఈ గండికోట ప్రాజెక్టులో నీళ్ళన్నీ రావడం, అందులో నివసించేటువంటి జంతువులు, ముఖ్యంగా అడవి పందులు, ఆవులు, తర్వాత జింకలు, ఇవన్నీ వచ్చి వాటికి తినేదానికి ఏది మేత లేకపోవడం వల్ల, సమీపంలోనే ఉండడం వల్ల ఈ గ్రామంలోని పంటల మీద పడతాయి, అవి అవి కొంత నష్టం కలుగజేస్తాయని చెప్పి కాలక్రమంగా పంటలను చెనిక్కాయ, పత్తి నుంచి, పత్తి ఇప్పుడు కూడా వేస్తున్నారు, చెనిక్కాయను మానుకున్నారు. తర్వాత ఇప్పుడు తక్కువ కాలంలో రైతులు కష్టమైనా కూడా కొన్నాళ్ళు పొలాల్లో కాపలా ఉండి పండించుకోవచ్చు అని చెప్పి శనగ పంటను అత్యధికంగాను, తర్వాత కొద్దిగా సోయా చిక్కుడు, తర్వాత ఇది సన్ఫ్లవరు, ఇప్పుడు పత్తి, ఇటువంటి పంటలు చేసుకుంటారు. కొందరు నీటి ఆధారితంగా ఈ గండికోట నీళ్ళనైతేనేమి, తర్వాత బోర్ల ద్వారా కొద్దిగా పెరిగినందున మిగతా పంటలు కూడా వాణిజ్య పంటలు పండించుకుంటారు, మొక్కజొన్న ఇటువంటివి. కాలక్రమంగా ఈ గ్రామం పాడి పంటలతో అభివృద్ధి చెందుతుందని నా యొక్క ఆకాంక్ష. కారణం ఏంటంటే మనం ప్రభుత్వం ద్వారా ఇది కరెంటును ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ కరెంటు కనుక వచ్చిందంటే ప్రతి కుటుంబం ఏదో ఒక అర్ధ ఎకరానో ఒక లేదంటే రెండు గుంటలో గడ్డి పెట్టుకొని పాడి పరిశ్రమను వృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా తాగునీళ్లు గండికోట ప్రాజెక్టు ఉన్నప్పటికి కూడా ఇక్కడ భూగర్భంలో లభించేటివి సరిగా లేవని చెప్పి చిత్రావతి నుంచి ఏర్పాటు చేసేదానికి ప్రణాళిక చేస్తున్నాం. గ్రామానికి పునరావాసం కేటాయించినప్పటికీ అది పూర్తిగా ఇంకా ఆచరణకు రాలేదు. ఒకవేళ అక్కడ పునరావాస కాలనీ ఏర్పాటైనా కూడా ఈ ఆలయాన్ని మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. దీని యొక్క వైభవాన్ని ఏ విధంగా తగ్గియకుండా తగినటువంటి అవకా ఏర్పాట్లు చూసుకుంటామని చెప్పి మేము దృఢంగా నమ్ముతున్నాం. ఓం నమః శివాయ.